అందరికీ నమస్కారం. అనంతపూర్ అర్బన్ పరిధి ఏరియాలో కొంతమంది వ్యక్తులు అనాథరైజ్గా హక్కు ఉన్న ల్యాండ్స్లోకి వెళ్ళేసి కొట్టాలు వేసి ఆ స్థల యజమానిని బెదిరించడం జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో కొంతమంది మాకు వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఆ కంప్లైంట్ చేసిన వారి యొక్క సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పూర్తిగా వెరిఫై చేసి అది అనాథరైజ్గా ఆక్యుపై చేస్తారని తెలిస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనుకాడము. కాబట్టి చాలామందికి మేము చెప్పేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది అంటే, అనాథరైజ్గా మీరు పట్టా ఉన్న ల్యాండ్స్లోకి వెళ్ళేసి వాళ్ళకి ఇబ్బంది కలిగించవద్దని చెప్తున్నాం. ఇది మా దృష్టికి 2-3 ఇన్సిడెంట్లు వచ్చినాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వారి ఆ భూమి ఎవరికి హక్కు ఉందని తెలుసుకొని హక్కు లేని వాళ్ళని అక్కడ లేకుండా వాళ్ళని చెప్పడం జరుగుతుంది. అయితే వారు వినుకోకపోతే మాత్రం వారి మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెడతానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
మొత్తం టౌన్లో ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి సార్. కుల సంఘాల పేర్లతోన అమాయక ప్రజల్ని ప్లాట్ ఇస్తానంటే డబ్బులు వసూలు చేసుకుని ఇవి గత 6 నెలల నుంచి జరుగుతున్నాయి సార్. దానిపై మీరు ఏం మాట్లాడతారు సార్ మీడియా?
మేము చెప్తున్నది కదా, ఎవరైనా ఫిర్యాదుదారుడు వచ్చి మాకు కంప్లైంట్ చేసి ఆ డాక్యుమెంట్ అతనికి కరెక్ట్గా ఉందా లేదని వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసిన తర్వాత అతనికి హక్కు ఉందంటే ఎవరైతే ఆక్రమణ చేస్తారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ప్రజలతో చెప్పండి సార్ మీరు మాట.
మేము ప్రజలకే చెప్పేది,
నాయకుల ద్వారా మోసపోతండి ఏదైనా ఉంటే.
నాయకులు అది ప్రజలు
ఎవరైనా సరే ఈ విధంగా కొంతమంది పబ్లిక్కి మీకు స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి వారి వద్ద వారికి ఆశ చూపి ప్రలోభ పెట్టేసి ఈ స్థలాలు వేసుకుంటే ఎవరైతే వేసుకున్నారో స్థలాలు తెలియకుండా వేసుకున్నారో వారికి కూడా ఈ చట్టపరిధిలో వస్తారు కాబట్టి వారి మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంతేనా సార్?